సార్, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ పుష్కర్ ఘాట్ దగ్గర శివలింగం ఆపోజిట్లోని డిబి రాజు కాంప్లెక్స్ అని ఒక అపార్ట్మెంట్ ఉంది సార్. ఈ అపార్ట్మెంట్లోని జరిగే అవకతవకల కోసం మాట్లాడడానికి ప్రయత్నిస్తే లోపలేమో అడ్డుకుంటున్నారు, మాట్లాడడానికి వీలు లేదని, మీడియా రావద్దని కూడా అడ్డుకుంటున్నారు. దీని మీద బయటకు వచ్చి మేము మా డౌట్స్ మా క్లారిఫై చేసుకోవాల్సిన అన్ని కూడా అడగదలుచుకున్నాము. దీంట్లోని ఇది గవర్నమెంట్ వారు ఇచ్చిన బిల్డింగ్ అపార్ట్మెంటు పర్మిషన్ లెటర్ అండి ఇది.
కొంచెం పైకి ఎత్తండి, సైడ్కి ఎత్తండి.
ఓకే, చెప్పండి.
దీంట్లోని G+4 అని ఉంది సార్ పర్మిషను. ప్లస్ ఇప్పుడు మనం నుంచుని మాట్లాడుతున్నది ఫిఫ్త్ అండి, ఇది ఫిఫ్త్ ఫ్లోర్. దీనిపైన ఇంకో ఫ్లోర్ ఉందండి. 4 దాటిపోయి ఫిఫ్త్ సిక్స్త్ కూడా రన్ అవుతుంది ఇది. ఇవి ఎవరో ఇండివిజువల్గా లేకపోతే బిల్డింగ్ ఓనర్ ఉండడానికి పెట్టుకున్నాయి కదండి, పక్కాగా రెంట్లకి ఇచ్చి బిజినెస్ చేస్తున్నారు దీంతో. ఏమండి, దీనికోటి మేము అడగదలుచుకున్నామండి లోపల. తర్వాత ఏ అపార్ట్మెంట్కి గవర్నమెంట్ కానీ పర్మిషన్ ఇచ్చినా పార్కింగ్ ప్లేస్ అన్నది కింద సార్. కింద పార్కింగ్ ప్లేస్ లేకుండా మాకు తెలుసుంటుండగా ఏ అపార్ట్మెంట్కి పర్మిషన్ రాదు. కానీ ఈ అపార్ట్మెంట్కి పార్కింగ్ లేదు, పార్కింగ్ ప్రొవైడ్ చేయలేదు.
ఇప్పుడు అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్కి పార్కింగ్ కింద ఇస్తున్నారండి.
ఇప్పుడు ఏ అపార్ట్మెంట్కైనా పర్మిషన్ అంటే కింద పార్కింగ్ లేకుండా పైన అపార్ట్మెంట్ పర్మిషన్ ఎవరు? దీనికి ఈ డోర్ నెంబర్లో ఉన్న దానికి కింద పార్కింగ్ ప్లేస్ లేదు. పక్కన మేము ఏర్పాటు చేసుకున్న దానికి మేము సొంతంగా కొనుక్కున్నాము, దాని డోర్ నెంబర్ వేరేగా ఉంది, దీనికి సంబంధించింది కాదు అది. ఫస్ట్ అండి, ఫస్ట్ ఇది. తర్వాత ఈ కారిడార్ కామన్ ఏరియాలో మొత్తం ఆక్యుపేషన్ జరిగిందండి. నేను మాట్లాడిన తర్వాత మీరు అందరూ కూడా వస్తే కనుక మీ అందరికీ కూడా మొత్తం వివరంగా చూపిస్తాను.
చూపిస్తా.
ఈ కామన్ ఏరియాలోని ఉన్న మొత్తం ఏరియాస్ అన్నీ కూడా ఒకటి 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 కబ్జాకి గురైపోతున్నాయండి. ప్లస్ ఈ డోర్ నెంబర్ దగ్గర నుంచి పక్క డోర్ నెంబర్కి ర్యాంపులు కూడా వేసేసుకున్నారండి, బిల్డింగ్ టు బిల్డింగ్.
వ్యాపారస్తులా?
వ్యాపారస్తులండి. కింద పబ్లిక్ ఏమో మన గవర్నమెంట్ ప్లేస్ ఉంది, కింద నడక ప్లేస్ ఉంది, దానిపైనుంచి బిల్డింగ్ నుంచి ఇంకో బిల్డింగ్కి పైన ర్యాంపులు కూడా జరిగిపోయినాయండి.
ఓకే అండి.
ఏమండి, తర్వాత
ఇప్పుడు ఇందులో మీకు ఇందులో ఫ్లాట్స్ ఉన్నాయండి, ఇందులో ఫ్లాట్స్ ఉన్నాయి.
నాది 403 202 అండి.
మీరు పడుతున్న ఇబ్బందులు ఏంటండి ఇప్పుడు ఇందులో?
అది దీంట్లో చెప్తానండి. ఈ దీంట్లోకి ఈ మొత్తం అపార్ట్మెంట్లోకి బయట వ్యక్తులు యథాలాపంగా వచ్చేస్తారండి. దీనికి ఎందుకంటే 6 గేట్లు ఉన్నాయి, 6000 ఉన్నాయి. ఎవరు పడితే వాళ్ళకి రెసిడెన్షియల్ ఏరియాలోకి వచ్చి తలుపులు కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి, ఫ్యామిలీస్ ఇవి.
మరి దీనికి వాచ్మెన్లు అలాంటివి ఏమో సెక్యూరిటీ లేదా?
ఏమండి, తర్వాత ఇక్కడ వెహికల్ దొంగతనాలు కూడా నెంబర్ ఆఫ్ జరిగినాయండి. ఇవన్నీ కూడా పోలీసు వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. స్టిల్ పెండింగ్లో కూడా ఉన్నాయి ఇవి. దీనికి సంబంధించి కాంపౌండ్ వాళ్ళు కట్టమంటే ఒక్కరు కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి ముందుకు రావట్లేదండి. అపార్ట్మెంట్కి కాంపౌండ్ వాళ్ళు కట్టండి, ఈ ప్రాబ్లం అన్నీ కూడా క్లియర్ అవుతాయని మేము చెప్తున్నాంటే అపార్ట్మెంట్కి కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి ఎవరు ముందుకు రావట్లేదు. ఎందుకు రావట్లేదంటే పక్క బిల్డింగ్కి కాంపౌండ్ వాళ్ళు కడితే కనుక దారి లేదండి.
ఇప్పుడు సెల్లార్లో మరి కమర్షియల్ బిల్డింగ్లు ఉన్నాయి, మరి పర్మిషన్ లేదంటే
అదే సార్, ఇప్పుడు ఆ పర్మిషన్ ఎలాగిచ్చారో కూడా మాకు అర్థం కావట్లేదు.
చక్రి,
ఆ పార్కింగ్ ప్లేస్ ఇచ్చి పైన ఉండాలి, కమర్షియల్ అయినా రెసిడెన్షియల్ అయినా.
మరి కమిషనర్ దృష్టికి పెట్టలేదు.
పార్కింగ్ ప్లేస్ అసలు లేదు, పార్కింగ్ ప్లేస్ లేదు.
మెయింటెనెన్స్ అమౌంట్ అని కట్టారా?
మెయింటెనెన్స్ అమౌంట్ ప్రతి నెల 1500 ఫ్లాట్కి తీసుకుంటున్నారండి.
మీరు రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మీకు పార్కింగ్ ప్లేస్ రిజిస్ట్రేషన్ చేశారండి?
1500. పార్కింగ్ ప్లేస్ దీంట్లో రిజిస్టర్ అవ్వలేదండి.
ఉమ్.
అది మేము సపరేట్గా పక్కన కొనుక్కున్నాం.
ఉమ్.
అది దాంట్లో దీనికి సంబంధం లేదు.
ఉమ్.
దాని డోర్ నెంబర్ వేరు, దీని డోర్ నెంబర్ వేరు.
సో అనాథరైజ్డ్గా పైన రూమ్స్ కట్టడం వల్ల ఇక్కడ ఉండే రెసిడెన్షియల్ వాళ్ళకి ఇబ్బంది అవుతుందంటారు.
ఆథరైజ్డ్ అన్ఆథరైజ్డ్ కాదండి, అసలు దీని పర్మిషన్ లేదు సార్. G+4 వరకే దీని పర్మిషన్ ఉంది. ఈ ఫిఫ్త్ ఏంటి సిక్స్త్ ఏంటో తెలియదు, ఆ ర్యాంపులు ఏంటో తెలియదు, దీని కాంపౌండ్ వాళ్ళు ఎందుకు కట్టలేదో తెలియదు.
పర్మిషన్ ఉంది. ఉమ్. ఉమ్. మీకేం కావాలి చెప్పండి.
ఏమండి, మాకు ఈ కారిడార్లో కామన్ ప్లేస్లోనే ఆక్యుపేషన్ కుదరదండి.
న్యాయం ఏం కావాలి చెప్పండి. ఉమ్.
ఎదురు రావడానికి మేము ఒప్పుకోము. తర్వాత ఇది కాంపౌండ్ వాళ్ళు కట్టాలి, అవుటర్స్ ఎవరు బయటికి రాకుండా చూడాలి.
మీకు చెప్తాను. ఉమ్.
లాస్ట్ పుష్కరాలకి అధికారులందరికీ పైన షెల్టర్ ఇస్తే వాళ్ళు చెప్పారు దీనికి ఒకటే వే ఉంది, ఏ ఫైర్ యాక్సిడెంట్ అయినా ఏదైనా అవుతే కనుక మనుషులు వెళ్ళడానికి కూడా వీలు పడదు, కాబట్టి సెకండ్ వే పెట్టమంటే అప్పుడు టెంపరీగా మీ అందరికీ ఇక్కడ కనిపిస్తున్న ఐరన్ స్టెప్స్ చేశారు కిందకి. రీసెంట్గా ఐరన్ స్టెప్స్ ఏరియాలోని అవి కూడా ఆక్యుపై చేశారు.
సో మీరు ఓనర్ కమ్ అసోసియేషన్లో ఉన్నారా ఈ అపార్ట్మెంట్?
అసోసియేషన్ లేదండి, నేను ఓన్లీ ఫ్లాట్ ఓనర్ నేను.
ఓకే.